హాయ్ ఫ్రెండ్స్, సంతలోంచి తెచ్చిన కూరగాయలు అయితే అయిపోవచ్చినాయి. ఉల్లిపాయలు ముందుగానే అయిపోయినాయి అని చెప్పి మళ్ళీ ఉల్లిపాయలు కొన్నాను ఇలా దారంటి వచ్చినప్పుడు. ఇంకా కూరగాయలు కూడా లాస్ట్కి వచ్చేసినాయి. ఇంక బంగాళదుంపలు ఉన్నాయి, శాంకూర దుంపలు బంగాళదుంపలునే. ఇంకా బెండకాయలు అయితే ఉల్లిపోయేలా ఉన్నాయని చెప్పి ఈరోజు బెండకాయ కూర చేస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొందరికి రికమెండ్ అవుతుంది మన వీడియోస్. తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే బెండకాయ కూర చేస్తాను ఫ్రెండ్స్. ఎండలు మండిపోతున్నాయి బాగానే, చాలా ఎండలు కాసేస్తున్నాయి ఇప్పుడే. సంతలోకి వెళ్ళి తెచ్చిన కూరగాయలు వారం అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. మాకు ఫ్రిడ్జ్ లేక శుభ్రంగా ఒళ్ళిపోయినాయి, ఒళ్ళిపోయిన కాడికి ఒళ్ళిపోయినాయి. మిగిలినవి కొద్దిగా బాగున్నాయి, తీసి వండుతున్నాను అనమాట ఈరోజు. చాలా ఉల్లిపాయలు ఎక్కువైపోతే మళ్ళీ కూర తీపి వచ్చేస్తుంది. గాలికి శుభ్రంగా ముదిరిపోయినట్టు అయిపోయినాయి బెండకాయలు, బాగోలేదు. బాగున్న కాడికి కోసాను, ఇప్పుడు అదే చేస్తాను కూర. ఓకే ఫ్రెండ్స్, కూర తాలింపు పెట్టుకుంటున్నాను. ఉల్లిపాయలు ముందుగా వెండి చేప వేపుకుని ఉల్లిపాయలు అయితే వేపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో కొద్దిగా క్లిప్ మిస్ అయింది, చూసుకోలేదు నేను. బెండకాయ ఎండు చేప వేసి పులుసు కింద పెడతాను అనమాట. ఉత్తి బెండకాయ కూర బాగోదని చెప్పి రెండు రెండు చేప ముక్కలు వేసాను. ఇందులోకి టమాటా కాయలు, కొంచెం 50 రూపాయలు ఫ్రెండ్స్, అంటే 4 కేజీలు అనమాట, 50 రూపాయలు. మొన్న ఇలా వచ్చినప్పుడు వేయించుకున్నాను. చిన్న డబ్బాలో వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, 2 స్పూన్లు కారం, ఇందులోకే బెండకాయలు కూడా. బెండకాయలు వేసుకుని పొలోమని కలిపేస్తే జిగురు వచ్చేద్దని చెప్పి వెంటనే చింతపండు పులుపు కూడా వేసేసుకుంటున్నాను. చింతపండు పులుపు వేసుకుని కలుపుతున్నాను. ఇప్పుడు కొద్దిగా పులుసులా దింపుకుని అంతే, మంట పెట్టుకుంటాం అది. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే ఉడికిపోయింది, దగ్గర పడిపోయింది. కొద్దిగా పులుసులా వండించాను అనమాట. బెండకాయ వెండి చేప పులుసు కూర అయిపోయింది. అన్నం కూడా పొయ్యి మీద పెట్టుకుంటున్నాను. అలా పొయ్యి మీద పెట్టుకోవడం వల్ల బేగ పాడవదు అనమాట అన్నం. కూర అయితే టేస్ట్ చేస్తాను ఇప్పుడు ఎలా ఉందో.
బాగానే ఉంది ఫ్రెండ్స్. వెండి చేప వేయడం వల్ల బెండకాయ పులుసు బాగానే ఉంది. చింతపండు వేసి వండాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోండి. Thank you for watching. Bye. Thank you.